అందరికీ నమస్కారం. SVB news ఛానల్కి స్వాగతం.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ ముసుగులో దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది. ఇది ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేసేటటువంటి ప్రక్రియ ఏమాత్రం కానే కదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే మిత్రులారా, మనకి ఎస్సీ రిజర్వేషన్ వల్ల కేవలం 100లో ముగ్గురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. అంటే ఒక ముగ్గురికే ఎస్సీ రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ జరుగుతూ ఉంది, అంటే మైన్యూట్ అనమాట. ఈ 100లో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు, లిస్టులో ఉన్నటువంటి ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మోడీ గారు. ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే తెలుగు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు 59 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. ఇదేమి సామాజిక న్యాయం అని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని, మోడీ గారిని ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. ఇది దారుణమైనటువంటి కుట్ర. నిజంగా వారికి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేయాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ మరొక 10% పెంచి మిగతా కులాలకి ఇచ్చేయమనండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ మరొక మెజర్ ఏంటంటే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు కొంత డామినెంట్గా ఉన్నటువంటి కులాలతో పోటీ పడలేకపోతుంటే వారికి ఒక స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వండి, స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించండి, స్పెషల్ కోచింగ్ ఇప్పించండి. ఇదే రెమెడీ తప్ప ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లో సమంగా వాటాలు పంచి ఈ వీకెస్ట్ కులాలైనటువంటి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో క్లియర్గా చెప్పింది మిత్రులారా, ఎస్సీ జనాభా ఎంతో ఎంపిరికల్ డిమాన్స్ట్రేబుల్ డేటాను తీసుకుని చేయమంటే మరి ఏ డేటా మీద ఎస్సీ వర్గీకరణ వేరే కార్యక్రమాలు ఏది లేనట్టుగాను ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంత తొందరగా చేశారో నాకైతే అర్థం కావట్లేదు. 1931లో బ్రిటిష్ ప్రభుత్వం లాస్ట్లో ఈ దేశంలో మొట్టమొదటిసారి కుల గణన, క్యాస్ట్ సెన్సెస్ తీసుకున్నారు. ఆ తర్వాత ఇంతవరకు జరగలేదు మిత్రులారా. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, మాల జనాభా ఎంత, మాదిగలు ఎంత, ఈ జనాభా అనేది ఈ లెక్కలు లేకుండా ఈ లెక్కల్ని తీసుకోకుండా ఈ వాళ్ళకి నచ్చినట్టుగా మరి ఈ ఎస్సీ వర్గీకరణ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి సందర్భంగా చంద్రబాబు నాయుడిని, నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను మిత్రులారా. అలాగే రెల్లి సోదరులకైతే 1% ఇచ్చారు, మరి వాళ్ళు ఉన్నట్ట ఈ రిజర్వేషన్ లిస్టులో లేనట్టు అనేది వారే సమాధానం చెప్పాలి. ఇకపోతే 100లో ముగ్గురికి ఇచ్చే ఈ సీట్ల విషయంలో వర్గీకరణ సమంగా పంచుతామని అంటా ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా. ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ చేయరా? ఈ దేశంలో ఉన్నటువంటి సంపద విషయంలో వర్గీకరణ వద్దా? రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు క్యాబినెట్, అలాగే మోడీ గారి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి పదవుల విషయంలో మరి వర్గీకరణ అవసరం లేదా? సుప్రీంకోర్టు జడ్జెస్ విషయంలో వర్గీకరణ అవసరం లేదా? మేము చేతగానోళ్ళం కాబట్టి, లేకపోతే వీకెస్ట్ కమ్యూనిటీ కాబట్టి, అమాయకులు కాబట్టి మరి మాకేసినటువంటి ఎంగిలి మెతుకులు, not even పులిహార మెతుకులు, వీటి కోసం కొట్టుకు చావండ్రా, అని చెప్పేసి మా మధ్య వర్గీకరణ పేరుతో చిచ్చు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదు. మరి దళిత సోదరులారా గమనించండి, ఇది మన మీద కుట్ర జరుగుతూ ఉంది. రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకుండా ఉండే విధంగా పర్మనెంట్ గా మీకేదో ఎంగిలి మెతుకులు పడేసాం కదా కొట్టుకు చావండి అనేటటువంటి వ్యవహారాన్ని నడిపిస్తా ఉన్నాయి. అలాగే ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం నిరంతరం కొనసాగుద్ది. అంబేద్కర్ గారు చెప్పారు, రిలెంట్లెస్ ఫైట్. దళితుల జీవన విధానమే ఈ దేశంలో నిరంతర పోరాటం అనే విషయాన్ని మీరు మర్చిపోకూడదు. అయిపోయింది కదా, చట్టాలు చేశారు కదా అని అనుకుంటే తప్పు మిత్రులారా. వీళ్ళు చేసినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో వీళ్ళు చేసినటువంటి చట్టాలు అవి ఏమన్నా భగవద్గీత, బైబిలా లేక ఖురానా మార్చలేకపోవడానికి? ప్రజలు తలుచుకుంటే people are supreme in democracy. ప్రజలు తలుచుకుంటే.